వాడు అమ్ముకునేటోడు ఎట్లుంటుంది, ఏది అగ్గు వస్తే అది తెస్తాడు.
ఇది అగ్గు వస్తుందిగా. ఇది అగ్గు వస్తుందా?
అగ్వ కాదు, మనకు కావాలన్న బ్రాండు.
ఇది ఈ చాయ్ అస్సలే మంచిగా లేదు.
దానికి ఎప్పుడు చాయ్ తాగేటప్పుడు, అన్నం తినేటప్పుడు పోతాడు, అందులో పోతాడు, కూకుంటాడు అర్ధ గంట సేపు. అట్లా వాని కథ అట్లా, నీ కథ ఇట్లా. మటన్ వండు అంటేనో దగ్గరకు అంటుతుంది.
ఏ పోతా. నేను, అగో, ఓయ్. ఇంకోసారి నేను అస్సలకే వండా. చెప్తానా, చికెన్ తెచ్చిన, మటన్ తెచ్చిన, నేను వండతాడు.
నేను వండితేనే మీరు తినరు.
వండు నువ్వు. నేను తినా, నేనేం తినా కానీ నువ్వు వండు. చెప్తాను కదా, నేను వండు.
అంటే వండి ఏం చేసుకోవాలి తినంది?
ఇది మాత్రం తింటాను నానే, వండు వంటాను కదా, తింటావు, నువ్వు వండు.
ఇక అయిన దానికి తెచ్చుడే బంద్ చేద్దాం తీ.
నువ్వు వండు, తింటావు అని చెప్తాను, వండకు, అంతే. వండు. గిలాసులు పోతా, ఆ దగ్గర పోతా నీళ్ళు, నా వారం రోజులు దాకా నేను కూడా ఇట్లా ఇట్లా గుచ్చిపోతా చెప్తాను డ్రామాలు తెలిసి. పెట్టు పెట్టు అంటాడు, మళ్ళీ వారం రోజులు దాకా వచ్చి అవి పడేస్తాడు, ఏమైనా పెంట పాలు చేస్తాడు, నీళ్ళు నీళ్ళు అనుకోని. అమ్మ అనుకున్నది ఉండదు, పాసు ఉండదు.
రోజులు గడిచిన కొద్దీ మాగుతుంది మంచిగా.
మరి తినాలి, మరి ఎందుకు పెంట పాలు చేస్తాను? నేను ఒర్రలేమో ఒర్రిస్తాను కదా, తలకాయ నొచ్చింది నాకు.
పరమేశ్వరరావుకి ఫోన్ చేయనా?
బీపీ లేపకు నాకు, అస్సలే బీపీ లేపకు. హరే రామ శంకర, మీరు వండమంటారు, తెస్తారు, ఇది వండమంటారు, అది వండమంటారు, ఏది వండినా కూడా నాకు అదే. ఇది తక్కువ ఉన్నదో అంటారు, ఇది లేదో అంటారు, అది లేదో అంటారు.
కిలో మటను.
తెచ్చుకొని వండుకోండి మీరు, అందుకని ఇష్టంగా తెచ్చుకొని మీరు వండుకోండి. నేను అండా ఇంకోసారి ఏదండా నేను. నేను వండితే బయట అందరు మంచిగా ఉన్నది, మంచిగా ఉన్నది అంటారు.
అందరు మెచ్చుకుంటారు నువ్వు వండితే?
నా ఇంట్లో తినరు నాకు.
గట్లుంటది. మటన్ అంటే మంచిగా ఉన్నదారా?
ఒరేయ్, కరెక్టేరా? నేను ఏది తెచ్చినా కూడా నేను వండా. నువ్వన్నా అనుకో, మీ అయ్యన్న అనుకో, నేను చెప్తానా?
అయితే
వండా, నేను మంచిగా వండుతలేను కదా.
ఎవరి స్టైల్లో వాళ్ళు వండుకుందాం, ముగ్గురం మూడు తీర్ల.
నేను వండుకోను. నేను ఏది వండుకోను.
మూడు గిన్నెలు పెట్టి.
తింటా మంచిగా, నా మూడు పూటలు తింటా ఎల్లిపాయ పచ్చడి.
అయితే నేను ప్రతిరోజు చికెన్ తెచ్చుకుంటా.
నువ్వేమన్నా తెచ్చుకో.
వాడు రోజు చికెన్, నువ్వు ఎల్లిపాయ కారం, నేను
చికెన్ ముట్టద్దు.
అస్సలుగా ముట్టుకోను.
ముడితే?
ఛీ, అస్సలు ముట్టుకోను.
ముడితే మోషన్స్ అయితే మీకు.
ఆ దేనికంటే అనుకుంటారా? ఆ ముట్టుకుంటే దేనికంటే అనుకుంటారా?
అంతే.
ఛీ, నాకు నచ్చనే నచ్చదు. ఎల్లిపాయ పచ్చడి మూడు పూటలు మంచిగా మహారాజుగా మంచిగా తింటే.
అబ్బా, అప్పుడప్పుడు నూడిల్స్ తెమ్మంటది, అప్పుడప్పుడు అదేంటి మంచూరియా తెమ్మంటది, చికెన్ మంచూరియా.
కాదురా, నూడిల్స్ తెమ్మన్న కరెక్ట్. అది ఎన్నిసార్లు తెచ్చినావు? నేను పుట్టిన సంది
ఎన్నిసార్లు, ఎన్నిసార్లు తెమ్మన్నావా లేదా నువ్వు?
నేను పుట్టిన సంది ఎన్నిసార్లు తిన్నావు?
నువ్వు అవన్నీ చెప్పొద్దు, అవన్నీ కాదు, పాయింట్కి రా.
మొన్న తెమ్మన్నా, నేను పుట్టిన సంది ఇన్ని ఏళ్ళకు, నేను ఉన్నది 40 ఏళ్ళు, ఒక్కసారి తెచ్చినావు. ఒక్కసారి తిన్నా నేను ఆ పేగులు.
ఒక్కటేసారి తిన్నావు నువ్వు?
అబ్బా, ఒకటేసారి నేను తిన్నది ఎన్నిసార్లు తిన్నానే?
ఒక్కటేసారి.
అయితే చెప్పాడు, వాళ్ళు చెప్తారంట.
మంచూరియా నేను తెచ్చిన.
నూడిల్స్ తింది లేదా?
తినలే నేను ఎప్పుడు, నేను పాలు తిన్నా నాన్న.
ఛీ, అవి ఎట్లనే ఉన్నాయి, అది నేను నోట్లోనే పెట్టుకోను.
లేదు, మీకు అసలు ఏం తెలియదు, మీకు ఏం తెలియదు. నాకే
చాయ్ చల్లారుతాను అయితే కానీ ఇగో.
దే చాయ్.
ఎరగబోయటానికి సర్ది కట్టినట్టు చాయ్ పెట్టంగానే పోతాడు, బాత్రూంలో కూర్చుంటాడు. అన్నం తిందురా అంటే బాత్రూంలో కూర్చుంటాడు.
కడుపు ఖాళీ చేసుకో.
వానికి అదే స్వర్గం.
అలా ఫ్యాన్ పెట్టుకోరా, చిన్న చిన్న ఫ్యాన్.
ఫ్యాన్ పెట్టుకుంటే దాంట్లోనే వంట నేను.
ఆ పండుకో బాత్రూంలో.
ఫ్యాన్ అది ఎగ్జిట్ ఫ్యాన్ ఉన్నది, పెట్టనా?
ఎగ్జిట్ ఫ్యాన్ ఎగ్జిట్ అయ్యింది.